అప్సెట్ అయిపోయాక, మా ఆయన గారు జాబ్ పోయాక మళ్ళీ నన్ను తీసుకోండి, ఆయన గారు చేయలేకపోతున్నారు, నన్ను తీసుకోండి అంటే కూడా తీసుకోలేదు. మేము అంతక్రితం ఉన్న ఎమ్మెల్యే గారి దగ్గరకు పోయి చెప్పాం, పట్టించుకోలేదు. అయితే ఒక రోజు నేను ఏడుస్తుంటే రేజర్ల అన్న ఒక అన్న చూసి, అరే ఎందుకురా మా సార్ ఉన్నారు, ఎందుకు అట్లా ఏడుస్తూ పదా అని సార్ దగ్గర తీసుకెళ్లారు. దయానంద్ సార్ దగ్గర తీసుకెళ్తే సార్ అప్పటికప్పుడే ఫోన్ చేశారు ఎండిఓ గారికి, భర్త బాగలేకపోతే కుటుంబాన్ని పోషించుకోవాల్సింది భార్య, ఆ భార్యకి మీరు ఉద్యోగం ఇవ్వకపోతే ఫ్యామిలీని ఎట్లా పోషించుకునిద్దని ఒక్క మాట మాట్లాడారు. అంతే, తెల్లారి పొద్దున్నే నన్ను జాబ్ లోకి తీసుకున్నారు. నా బిడ్డలకు ఫీజు కట్టుకోగలిగి నేను స్కూల్ పంపించుకోగలుగుతున్నా. అదే ఆ రోజు సార్ ఆ మాట చెప్పకపోతే నేను ఎంత అవస్థ పడేదాన్ని, రోడ్డు మీద పడిపోయేదాన్ని. నా భర్తకి నెలకు 10,000 రూపాయలు మెడిసిన్ తెచ్చుకోవడం, అది కూడా తెచ్చుకోలేకపోయేదాన్ని. ఇదంతా సార్ వల్ల మేడం వల్ల జరిగింది. కాబట్టి మనం అందరం సార్కి మేడంకి అండగుంటే మన ఏ ప్రాబ్లం అయినా దగ్గరికి వెళ్ళి చెప్పుకోగలం. మొన్న ఒక చిన్న ప్రాబ్లం వచ్చి మేడం గారు టిఫిన్ చేస్తుంటే కూడా టేబుల్ దగ్గరికి వెళ్ళి నుంచొని చెప్పినాం, తింటుంటే కూడా. కానీ మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఏ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి అలా చెప్పుకోలేకపోయినాం.
వెళ్ళబోకండి అమ్మ, వెళ్ళబోకండి, వెళ్ళబోకండి అమ్మ.
సార్ ఇది సార్ పరిస్థితి అని చెప్పుకోవడానికి కూడా సార్ లోపల ఉన్నారు, ఉండు తర్వాత ఉండు ఉండు బయట నిలబెట్టిన రోజులు ఉన్నాయి.
వస్తారండు.
అవన్నీ మీరు చూశారు. కాబట్టి ఈ రోజు మన దగ్గర ఉన్న మేడంని సార్ని మనం నిలబెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను.